Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళు అండి. వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన ఈ ఉండ్రాల్ని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నాను అనమాట. చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఉండ్రాళ్ళని ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మనం బియ్యం పిండిని అయితే తీసుకోవాలండి. అందుకు ముందుగా బియ్యంని బాగా నానబెట్టేసుకుని వాటిని బాగా ఆరిన తర్వాత మిక్సీలో ఇలా రవ్వలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పులో రెండున్నర కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని అందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, అలానే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత ఇందులో వన్ అవర్ పాటు బాగా నానబెట్టుకుని తీసుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకుందాం. వేసుకుని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుని ఈ పప్పు మనకి బాగా ఉడికేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలిపేసుకుందామండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత ఇందులోకి ఇప్పుడైతే మనం బియ్యం రవ్వనైతే యాడ్ చేసేసుకుందాం. బియ్యంని నానబెట్టుకుని తీసుకున్న తర్వాత మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా రవ్వలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత వీటి మీద మూత పెట్టి నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మూ ఉంచిన తర్వాత మూత తీసి ఇలా అన్నిటినీ బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోవాలండి. ఇవి బాగా చల్లారిన తర్వాత, అంటే కొద్దిగా వెచ్చగా ఉన్నప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని వీటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నిటికి కూడా బాగా పట్టే విధంగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం చేతిని తడి చేసుకుని లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకుని ఇలా ఉండల కింద ఒత్తేసుకోవటమే అండి. చాలా చాలా ఈజీ, చాలా తొందరగా కూడా అయిపోతుంది మనకి. పండగ రోజు ఏ హడావిడి లేకుండా చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలానే అన్నిటినీ కూడా ఉండలు చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, చాలా చాలా ఫాస్ట్గా ఉండ్రాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. పండుగ రోజు ఏ హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. వీటిని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.